ప్రకృతికి మానవుడికి అవినాభావ సంబంధం ఉంది. అది ఎంత దగ్గర సంబంధం అంటే మనిషి ప్రకృతిలో పుట్టి ప్రకృతిలో ఆడుతూ పాడుతూ ఎదిగి ప్రకృతిలోనే కరిగిపోతాడు. చివరికి తన స్వార్థం కోసం ప్రకృతి నాశనం కోసం కూడా ఒడిగడతాడు. ఈ వినాశనానికి అడ్డుకట్ట వేయడానికే ప్రపంచ దేశాలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి ఒక్కో సంవత్సరం ఒక్కో దేశంలో మానవుల వల్ల నాశనమవుతున్న పర్యావరణాన్ని కాపాడేందుకు చేపట్టాల్సిన చర్యల గురించి చర్చించాలని ఐక్యరాజ్యసమితి నిర్ణయించింది. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రత్యేకించి ఒక రోజు ఏర్పాటు చేస్తే మంచిదన్న ఉద్దేశంతో 1973 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం జూన్ 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకోవాలని ప్రపంచ దేశాలు నిర్ణయించాయి. నాటి నుంచి నేటి వరకు ఐరాస ఎన్విరాన్మెంట్ ప్రోగ్రాం ఏటా ఏదో ఒక అంశంతో పర్యావరణంపై ప్రజల్లో అవగాహన పెంచే ప్రయత్నాలు చేస్తూ వస్తోంది. నేడు ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పలు కార్యక్రమాలు చేపట్టారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని, ఇందులో భాగంగా నేల పునరుద్ధరణకు మొక్కలను పెంచడంతో పాటు నీటిని పరిరక్షించుకోవాలని రామగుండం మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ ప్రజలకు సూచించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా రామగుండం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారి భిక్షపతి ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ జెండా ఊపి ప్రారంభించారు. రామగుండం మున్సిపల్ కార్యాలయం నుంచి గోదావరిఖని ప్రధాన చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో pollution control board, municipal, NTPC, RFCL, Singareni అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. పర్యావరణ సమతుల్యత దెబ్బతినకుండా ఉండడానికి కరువును తట్టుకోవడం కోసం మొక్కల పెంపకంతో పాటు ఎడారీకరణ, ప్లాస్టిక్ నిషేధం వంటి కార్యక్రమాలు చేపట్టాలని కాలుష్య నియంత్రణ మండలి అధికారి భిక్షపతి అన్నారు. వర్షాలు సమృద్ధిగా పడాలని, పంటలు బాగా పండాలన్నా పర్యావరణాన్ని కాపాడుకోవాలని అధికారులు సూచించారు.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుండి గ్రీన్ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ గారిని పిలవడం జరిగింది. ఈ సంవత్సరము థీమ్ ఏంటంటే నేల పునరుద్ధరణ, ఎడారీకరణ జరగకుండా ఉండడం, కరువు నివారించడం, చెట్లను పెంచడం, పంచాయతీ చెట్లను పెంచడం, అడవులను నరకకుండా చూడడం, నీటిని పొదుపు చేయడము, ప్లాస్టిక్ నిషేధించడం ఈ సందర్భంగా చేయడం జరుగుతుంది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా Singareni college, NTPC, RG1, RG2 plus RFCL వాళ్ళు వీళ్ళందరూ ఉద్యోగులు పాల్గొనడం జరుగుతుంది.
పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయం నుండి pollution control board, NTPC, Singareni, RFCL అలాగే మున్సిపాలిటీ సిబ్బంది అందరి సహకారంతో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. పర్యావరణ పరిరక్షణ అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. మరి మనం చూస్తూ ఉన్నాం, తీవ్రమైన ఎండలు ఉన్నాయి, లేకపోతే వర్షాలు కూడా అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి ఈ విధంగా జరుగుతుంది. మరి పర్యావరణంలో సమతుల్యత దెబ్బతినడం వల్లనే ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణలో భాగంగా అందరం కూడా మొక్కలు నాటడం కానీ లేదా నీటి సంరక్షణ చర్యలు తీసుకోవడము, ఈ విధంగా ప్రజలు అందరూ కూడా భాగస్వాములై ఒక్కొక్కరు కూడా అందరూ కూడా తమ పనిగా విధిగా పర్యావరణ పరిరక్షణలో పాల్గొని అందరూ కూడా పర్యావరణ సమతుల్యతను కాపాడాలని కోరడం జరుగుతుంది.
ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar వాసవి వాగ్దేవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో భగత్ నగర్లోని హెలీప్యాడ్ పార్క్ హనుమాన్ టెంపుల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి Vasavi club district governor Janjam Madhavi ముఖ్య అతిథిగా హాజరై మొక్కలు నాటి ట్రీ గార్డులను అమర్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి రోజుల్లో కాలుష్యం పెరిగి వైపరీత్యాలు సంభవిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి మొక్కలు నాటడం ఒక్కటే పరిష్కారమని పేర్కొన్నారు. మొక్కలు నాటడం ద్వారా పర్యావరణానికి మేలు చేసిన వారు అవుతామని తెలిపారు. వాగ్దేవి క్లబ్ అధ్యక్షురాలు మాడిశెట్టి ఉమాదేవి మాట్లాడుతూ మొక్కలు నాటడం ద్వారా మంచి ఆక్సిజన్ లభిస్తుందని, ఆరోగ్యం బాగుంటుందని, చల్లదనం అన్ని చోట్ల ఉంటుందని పేర్కొన్నారు.
మనకు పర్యావరణ దినోత్సవం కాబట్టి మన ఐక్యరాజ్య సమితి జూన్ 5వ తారీఖున చేసుకోవాలని నిర్ణయించారు. కాబట్టి ఈరోజు అందరం మేము చేసుకుంటున్నాం. క్లబ్బు తరఫున, మా ఇంటర్నేషనల్ తరఫున మేము పర్యావరణ దినోత్సవం చేసుకుంటున్నాము. ఏంటంటే మనం చెట్లను నాటాలి. ఒక్కొక్క మెంబరు ఒక్కొక్క చెట్లు నాటితే మా దాంట్లో 2000 మంది ఉన్నారు నాకు మెంబర్స్. అట్లా మనం 2000 చెట్లను నాటగలుగుతాము. వాటిని సంరక్షించాలి. ఉట్టిగా మనం చెట్లను నాటేసి వెళ్ళిపోవటం కాదు, వాటికి రోజు వచ్చి చూసి ట్రీ కార్డు పెట్టి వాటర్ పోసి వాటిని మంచిగా సంరక్షించాలి. ఇప్పుడు ఏంటంటే మనకి కాలుష్యం ఎక్కువైపోయింది. వాతావరణ కాలుష్యాన్ని మనం నివారించలేము. కాబట్టి దీన్ని అయితే మనం నివారించగలుగుతాము. చెట్లను బాగా పెంచి కాలుష్యాన్ని నివారించి వాటర్ పోసి మనకి అందరికీ నీడనిచ్చేట్టుగా ఉంటాయి కాబట్టి చెట్లని రక్షించాలి.
ఇవాళ చెట్లను నాటడం అనుకున్నామండి, చెట్లు పెట్టినామండి. అదే పర్యావరణ దినోత్సవం కాబట్టి ఇవాళ చేద్దామని ఆలోచనతోటి మొక్కలు నాటినాం. ఎండలు బాగున్నాయి, అందుకోసానికి చెట్లను పెంచుకుంటే ఆరోగ్యంగా అందరు గాలి అన్ని మంచిగా ఉంటాయి అన్నట్టుగా పెట్టినాం.
ఇంకా మనం 50 దాటి 0కి వచ్చేస్తున్నాము. ఆల్రెడీ కొన్ని చోట్లలో చెట్లే మాడిపోతున్నాయి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇక మనుషులకు వస్తుంది. సో మనం ఎన్ని చోట్లలో ఎంత నీళ్లు వేస్ట్ చేస్తున్నామా, ఎలా చేస్తున్నామా అన్నవన్నీ కూడా ఒక వనరులు ఒక దారి పెట్టి మనం స్వయంగా పోయలేకపోయినా కానీ అవన్న వాటికి చేరేటట్టు మనం చూస్తే అది మనకు ఆక్సిజన్ ఇస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది. అన్ని విధాల ఒక్కటి కాదు, అన్ని సోర్సెస్లలో కూడా చెట్టుకు మించిన క్షేమము అన్నీ కూడా ఏవీ లేవు లాభాలు. ఒక రాగి చెట్టునే చూసుకోండి, ఒక వేప చెట్టునే తీసుకోండి, మన పూర్వీకులు అన్నీ ఆలోచించుకొనే పెట్టాడు. లక్ష్మీదేవి అని, విష్ణుమూర్తి అని ఇలా ఉంటారు, ఇలా ప్రదక్షిణలు చేయాలి, గర్భకోశంలో ఏమైనా ప్రాబ్లంలు ఉంటే ఆ ఇన్ఫెక్షన్ని తీసేస్తుంది సైంటిఫిక్గా అయితే.
ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఐటీఐ కాలేజ్ ఆవరణలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గ్రౌండ్లో కలిగి తిరుగుతూ చెత్త, ప్లాస్టిక్ వేరు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మనమందరం పర్యావరణాన్ని పరిరక్షించేందుకు ప్లాస్టిక్ వాడకం తగ్గించి చెట్లను పెంచడం వల్ల భావితరాలకు బాగుంటుందని అన్నారు. లేకపోతే మన భావితరాలకు ముప్పు వాటిల్లుతుందని, అందుకే ప్రజలందరూ చెట్లను పెంచాలని కోరారు.
జూన్ 5 ప్రతి సంవత్సరము ఇది వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే, తెలుగులో పర్యావరణ దినోత్సవం. ఇది యునైటెడ్ నేషన్స్ కండక్ట్ చేస్తుంది. 1972 నుండి 73 నుండి ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తుంది. ఇది ఒక పర్యావరణ అంతర్జాతీయ లెవెల్లో ప్రతి దేశంలో పర్యావరణ ప్రేమికులకు ఇది ఒక దసరా, దీపావళికి ఒక పండుగ, న్యూ ఇయర్ లాగా ఒక పండుగ. సో దీని ఉద్దేశం ఏంటంటే మన పర్యావరణము, మన నిత్యావసరాల గురించి కానీ మన లైఫ్ స్టైల్ వల్ల కానీ పర్యావరణం మనం డ్యామేజ్ చేస్తున్నాం కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఇది పెట్టిండ్రు. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. ఒక సంవత్సరం ప్లాస్టిక్ను అరికట్టాలని, ఈ సంవత్సరము డిజర్టేషన్, డ్రాట్ను ఎట్లా ఓవర్కమ్ చేసేటానికి థీమ్ అది. కానీ ఇక్కడ మన పెద్దపల్లిలో మన వాకర్స్ సంఘము ఆధ్వర్యంలో ఈరోజు మన ఐటీఐ గ్రౌండ్ చాలా అందంగా ఉంది, చాలా బ్యూటిఫుల్ ఉన్నది. కానీ అక్కడక్కడ స్టిల్ ప్లాస్టిక్ బాటిల్స్ కానీ కవర్లు కానీ ప్యాకెట్లు కానీ పడేసి ఉన్నాయి. సో అవి మనం అందరం ఒక టోకెన్ ఆఫ్ పర్యావరణానికి, మన భూమికి, ప్రకృతికి మన తరపున కృతజ్ఞత చెప్పడానికి.
పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు రాజన్న siricilla జిల్లా బోయినపల్లి ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్. పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాజన్న siricilla జిల్లా బోయినపల్లి గ్రామ చెరువుపై గ్రామస్తులతో పర్యావరణంపై ప్రతిజ్ఞ చేసి అనంతరం విలాసాగర్లో ప్లాస్టిక్ రహిత గ్రామంగా పర్యావరణ కంపోస్ట్ ఎరువులపై అవగాహన కల్పించారు. అనంతరం ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్, ఎంపీడీఓ జయశీలన్ మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా తీసుకుని చెట్లను పెంచడం ద్వారా భావితరాలకు కాలుష్యరహిత సమాజాన్ని అందివ్వగలమని అన్నారు. స్వచ్ఛమైన ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేయడం గురించి మొక్కలు నాటాలని, నాటిన ప్రతి మొక్కను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని సూచించారు. ఎక్కడైతే పచ్చదనం ఉంటుందో అక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందని, ఫలితంగా అక్కడ ఉండే వారి యొక్క ఆలోచన విధానం కూడా మారుతుందని అన్నారు. ప్రకృతి మనకు ఎంత ముఖ్యమైందని, ప్రకృతి తర్వాతనే జీవకోటి భూమిపైకి వచ్చిందన్న విషయం చరిత్ర చెప్పిన సత్యమని అన్నారు. భూమండలంపై పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించేందుకు, ప్రాణవాయువైన ఆక్సిజన్ శాతాన్ని పెంచేందుకు, వర్షాలు పడేందుకు విపత్తుల సమయంలో చెట్లు ఎంతగానో ఉపయోగపడతాయని, భూమి మీద పశుపక్షాదుల నివాసం చెట్లేనని, మానవ జీవన విధానంలో చెట్ల పాత్ర ఎంతో ముడిపడి ఉందని అన్నారు. అలాగే గ్రామాల్లో ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా మూసివేయాలని, అప్పుడే ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని అన్నారు.
బీరకాయ తీస్తున్నాం, పొట్టు మంచిదే కానీ కొంతమంది వాడరు, లేదంటే వంకాయలు ఇట్లా. అంటే ఏవైనా ఆహార పదార్థాలలో మనము వినియోగించుకోని వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం తడి చెత్తలాగా తీసుకుంటున్నాం, అవునా? మళ్ళీ మిగిలిన అన్నం కావచ్చు, కూరలు కావచ్చు, వాటన్నిటిని కూడా మీకు ఏదైతే గ్రీన్గా మీకు ఇచ్చింది. రాబోయేది వర్షాకాలం, వర్షాభావ పరిస్థితుల్లో ఉంటే ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువ వర్షాలు వచ్చినప్పుడు ఏమవుతుందమ్మా, మన దగ్గర ఉన్నటువంటి ఇట్లాంటి చిప్పలలో, అంటే కొబ్బరి చిప్పలలో కావచ్చు, టైర్లలో కావచ్చు, లేకపోతే ఏదైనా మూలకున్న ప్రతి వస్తువు వాడని వినియోగించని బహిర్గత ప్రదేశంలో ఉన్న ప్రతి వస్తువు కూడా మనకు కీటకాలకు ఆవాసాలుగా ఉంటాయి.
విలాసాగర్ గ్రామం కింద 5 గ్రామాలు అనుబంధంగా ఉన్నాయి కాబట్టి మరి ఏ ప్రోగ్రామ్ అయినా కానీ మన విలాసాగర్కి నుంచి మొదలు పెట్టాలనే ఉద్దేశం కొద్దీ మరి నేను మండల పరిషత్ అధ్యక్షులు అయినప్పటికీ కూడా ఇక్కడ రైతు వేదిక ఉండాలి, ఇక్కడ ప్రైవేట్ రైతుల కొరకు బ్యాంక్ ఉండాలి, ఇక్కడ అన్ని రైతులకు సౌకర్యాలు ఉండాలి అనే ఒక ఆలోచన కొద్దీ తీసుకురావడం జరిగింది. మరి ఆ తీసుకొచ్చిన సదుపాయాలను మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. రైతు సోదరులందరూ సద్వినియోగం చేసుకొని మన గ్రామం అందరికంటే ముందంజలో ఉండాలనే ఒక ఉద్దేశం ఉంది. మీరందరూ ఓట్లు వేసి గెలిపిస్తేనే నేను ఇలా మండల పరిషత్ అధ్యక్షుడిని. కాబట్టి నేను గ్రామానికి ఏదో రకంగా మీ యొక్క రుణం తీర్చుకోవాలనే ఒక ఉద్దేశం కొద్దీ మన గ్రామానికి ప్రభుత్వం నుంచి ఏది వచ్చినా కానీ ఫస్ట్ మన విలాసాగర్ గ్రామంకు అది చేసిన తర్వాతనే వేరే గ్రామాలకు చెందాలనే ఉద్దేశం నాకు ఉంటుంది. అంటే నా స్వార్థం, నేను విలాసాగర్ గ్రామస్తుని, విలాసాగర్ నుంచి మీరు ఎన్నుకుంటే ఎన్నుకోబడ్డ వ్యక్తిని కాబట్టి ఆ యొక్క అధికారులు కూడా నాకు అందరూ తోడ్పాటు చేసే గత 5 సంవత్సరాలు.